ಎಲ್ಲ ವೇಳಲ ಎಲ್ಲ ಮುಲ ವಿಲಸಿಲ್ಲಿ ಭಕ್తుల ప్రేమ పూజల, ఎల్ల వేళల ఎల్ల ముల విలసిల్లి భక్తుల ప్రేమ పూజల, సలగా గొనుమయ్య మదిరంజల్లగా విశ్వేశ సుత శివ మంగళం గిరిజాంబికా సంగా లలితాలోల సద్గుణచార కరతర శూల పరిపాల దేవ దయాల బాల సుశీల జయ జయ మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ చండికా ప్రియ చండ భుజదండ రాజేందు మండల మండిత ప్రకిరీట ధృతరుండ దండ ఢిండి మఢమరునాదమ జాండ దాండము నిండ నిండగా దండ ఢిండి మఢమరునాదమ జాండ దాండము నిండ నిండగా చండతర శంఖంబును కాండ తాండవ లీల సల్పుమ మంగళం గిరిజాంబికా సంగా ಭಾಗ್ಯವ ಕೊಟ್ಟು ಕಂಕಣ ಕೈಯ ತಿರಬುತ ಬಾರೆ, ಸಂಖ್ಯೆಯಿಲ್ಲದ ಭಾಗ್ಯವ ಕೊಟ್ಟು ಕಂಕಣ ಕೈಯ ತಿರಬುತ ಬಾರೆ, ಕುಂಕುಮಾಂಶಿತೆ ಪಂಕಜಲೋ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಹೆಜ್ಜೆಯ ಮೇಲೊಂದು ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಹೆಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ತೋರುತ್ತ ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಲ್ಲಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಮಂದಿರ ಮಂಗಳಾಕರ ಮಧುರ ಮೀನಾಕ್ಷಿ ಮಂದಹಾಸದಯಾ ವಿಲಸಿತಾಕ್ಷಿ ಆనంద మందిర మంగళాకర మధుర మీనాక్షి చందురుని మించిన ముగంబున చందురుని మించిన ముగంబున చుక్క నొక్కిన ముక్కు వజ్రం అందెలడగులాడగి గ్రోవ ఆత్మజుల మమ్మేలరావే.
రక్ష రక్షో పరమేశ్వరః రక్ష రక్షో జగన్నాథః జాతవేదసే సునవామ సోమో మనః తీయతో నిదహాతి వేదః సనః పరశ దుర్గాణి విశ్వానావేవ సింధో దురితాంతిగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతే వైరోచనే కర్మఫలేంజుదుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సితరసుతరసే నమః. యా కుంధేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మార్చిత శంకర ప్రభుతిభిర్దేవైः సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి విశేషజాడ్యావహ. జగదంబా మాతా కీ జై, మహాలక్ష్మీ మాతా కీ జై, మహాకాళీ మాతా కీ జై, మహాసరస్వతి మాతా కీ జై, జగజ్జననీ లలితా పరా భట్టారికా మాతా కీ జై.
మనసుతోటి అందరూ చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఆషాఢ మాసము. శ్రీమాత్రే నమః. జగదంబానుగ్రహ ప్రాప్తిరస్తు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నారాయణఖేడ్ పట్టణంలో లలితాదేవి వైభవం ట్రస్ట్ ఆధ్వర్యం లోపట అత్యంత వైభవోపేతంగా ఈ వారాహిదేవి అమ్మవారి యొక్క నవరాత్రాలు ఈ రోజుకి పరిసమాప్తమవుతాయి. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు ఆ గుప్త నవరాత్రాలు ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం అందరికీ సదా ఉండాలన్న ఉద్దేశం చేత ఈరోజు ఈ లలితాదేవి వైభవం ట్రస్ట్ ఆధ్వర్యం లోపట అమ్మవారి యొక్క సహస్రనామం, అలాగే శ్రీ లలితాదేవి యొక్క సహస్రనామ స్తోత్రముచే స్థానికంగా ఉన్నటువంటి మహిళా మాతృమూర్తులచే అత్యంత వైభవోపేతంగా విశేషంగా ఈ యొక్క లలిత సహస్రనామ పారాయణంతో పాటుగా కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో ఆషాఢంలో అందరికీ ఈ మెహందీ అంటే గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీ కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంట్లో ఉన్నటువంటి వేడి, శరీరంలో ఉన్నటువంటి వేడి తగ్గుతుంది అని శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలోనే విశేషించి మహిళలు బాగా పెట్టుకుంటారు కాబట్టి ఆ కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహిస్తూ మేము మహిళలకు అందరికీ ఈ ఆశీర్వచనాన్ని ఇస్తూ ఉన్నాం. అమ్మవారి అనుగ్రహంతో పాటుగా ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహము అందరికీ సదా సిద్ధించాలని కోరుకుంటూ బలమంచి మోహన్ జోషి, నారాయణఖేడ్ పురోహితులు. శ్రీహరి.